జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, నేను మీ సోదరుడు ఏదుల నాగరాజు. ఈరోజు అంటే ప్రధానంగా ఈ వీడియో ఎందుకోసం అంటే, మా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు జరిగిన రోజు, అంటే మినిమం ఈ రోజుకి కంప్లీట్ అయిపోయినాయి. 17వ తారీఖు, డిసెంబర్ 17వ తారీఖున కంప్లీట్ అయిపోయినాయి. ఎన్నుకున్నారు, సర్పంచులుగా పేరు పొందారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, మరి అలాగే ఓటమి చూసినటువంటి అటువైపు ఉన్న సర్పంచులు, అంటే సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళకు కూడా మీరు ఈ సందర్భంలో ప్రజల వైపు ఉండి ఎక్కడైనా సర్పంచులు కాస్త తప్పుడు అభిప్రాయం తీసుకోవడం, నిధులని అవసరాన్ని కాకుండా అనవసరంగా ఉపయోగించుకుంటే కానీ ఇలాంటి క్రమంలో ప్రశ్నించే గొంతుగా ఉండి, అలాగే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యువకులు, యువతి యువకులు ప్రతి సమస్యపై ప్రశ్నించే గొంతుగా ఉంటూ మరి మన గ్రామాలని ఎంతో అభివృద్ధి చెందేలా ఆలోచించాలని నేను ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. అలాగే మిత్రులారా, ఈరోజు మళ్ళా ఎవరైతే సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్, అలాగే ఆల్ the best చెబుతూ, మీరు ఇంతకుముందు చేసినటువంటి రాజకీయ నాయకులలాగా, ఇంతకుముందు చేసినటువంటి సర్పంచులాగా దోపిడీకి అలవాటు కాకుండా మీరు కూడా కాస్త ఆలోచనతో ఊరి అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటూ, ఊరికి ఏదైతే అవసరమో అదే పని మీరు చేయాలి. ఎక్కువగా ఆలోచిస్తూ మళ్ళా నెక్స్ట్ సారి మీరు మిమ్మల్ని ప్రజలు కోరుకునేలా పనిచేయాలని కోరుకుంటున్నాను. మరి ఇదే సందర్భంలో మరి మనం ఎంత చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా, రాజ్యాంగానికి విరుద్ధమని మనం ఎన్ని మాటలు ఎంత గొంతు చించుకొని చెప్పినా చాలామంది కూడా డబ్బులు పంచిన వ్యక్తులు ఉన్నారు. ఆల్రెడీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా, అంటే డబ్బులు ఇవ్వడము, చికెన్ మటన్లు ఇవ్వడము, ఇలా వస్తే అట్లా అట్లా ఎన్నో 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 చట్టానికి విరుద్ధమైన పనులు ఎన్నో చేశారు. ఇవన్నీ ఎందుకోసం చేశారో ఒక పరి మీరు ఆలోచించాలి. ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళ జీతమేమో కేవలం 5,000 నుండి 6,000 సర్పంచ్కి జీతం. మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టేదేమో దాదాపు 20-30 లక్షలు, లక్షల కోట్ల దాకా ఖర్చు పెట్టేటోళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి ఎంత ఆదాయం ఉంది అని ఆశతో పెడుతున్నారో మీరు ఇప్పటికైనా ఆలోచించాలి.
మన ఊరిని అభివృద్ధి చేసుకునే దిశగా మీరు ప్రయాణించాలి. ఊర్లో ఉన్నటువంటి యువత యువకులు ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే మనకు మన ఊరు అభివృద్ధి చెందుతుంది. ఊర్లో స్కూళ్ళు కానీ పాఠశాలలు ఎట్లున్నాయి, ఏంది, పాఠశాలలో పిల్లలకి సరైన ఆహారం అందుతుందా, అంటే సరైనటువంటి ఆ పిల్లలకు ఆడుకునే అలాంటివి ఏమన్నా ఉన్నాయా, గేమ్స్ పెడుతున్నారా, ఇలాంటివన్నీ ప్రశ్నిస్తూ చూస్తూ యువత ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే అంటే మనం ఇటువైపు వచ్చాము కదా, అదే డబ్బులు విషయంలోకి వెళ్తే ఇక్కడ గెలిచిన వాళ్ళు ఖర్చు పెట్టారు, ఓడిన వాళ్ళు ఖర్చు పెట్టారు. దాదాపు లక్షలకు లక్షలు పెట్టినటువంటి రోజులు మనం చూసాం. చాలా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అవతల పార్టీ వాళ్ళు ఇచ్చి ఉంటారు. ఇటువైపు ఒక ఊర్లో నలుగురు ఐదు మంది పోటీ చేసినారంటే ఒక్కరే విజయం సాధించేది మాత్రం. కానీ ఆ ఊర్లో ఆ నలుగురు ఐదు మంది డబ్బులు పంచినటువంటి సంఘటన ఉంటుంది. ఆ డబ్బులన్నీ వృధా ఖర్చు అయిపోయినాయి. ఈ సర్పంచులు అనేటోళ్ళకి కేవలం 5,000 నుండి 6,000 జీతమే. ఈ 5-6 వేల జీతం కోసం వీళ్ళకి ఇంత కష్టపడుతున్నారంటే నాకైతే అర్థం కావట్లేదు. దాదాపు లక్షలకు లక్షలు ఓడగొట్టుకుంటున్నారంటే నాకు అర్థం కావట్లేదు. ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఏంటంటే ఒక రైతు, అంటే నేను ఒక రైతుగా చెప్తున్నా, ఒక రైతు ఒక ఎకరా పొలంలో నాటు వేయాలంటే దాదాపు ఒక 50 కిలోల ప్యాకెట్ వడ్లు తీసుకొచ్చి నార చల్లుతాం కదా. ఆ దాదాపు ఒక 50 కిలోల వడ్లు తీసుకొచ్చి నార చల్లితే ఆ రైతు ఎంత ఆలోచిస్తాడంటే, ఎంత పండియాలని ఆలోచిస్తాడంటే దాదాపు ఒక 30 క్వింటాల్, 20 నుండి 30 క్వింటాల్ పండియాలనే ఆలోచనతో ఉంటాడు. ఒక 20-25 కేజీలు, మహా అంటే 30-50 కేజీలు తెచ్చి ఒక ప్యాకెట్ వడ్లు మలకగట్టి నారజల్లి నాటేసి ఆ వడ్లను రిటర్న్ తీసుకునే క్రమంలో దాదాపు 30 నుండి 20 నుండి 30 క్వింటాల వడ్లు తీయాలనే ఆలోచనతో ఉంటాడు ఆ వ్యక్తి, ఒక రైతు. వీలైనా అంతే. ఇప్పుడు ఒక 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇట్లా పెట్టిండంటే వాడు ఇంత డబ్బు సంపాదించాలని ఆలోచిస్తాడు. ఒకరు ఆలోచించండి మిత్రులారా. ఇలా వాళ్ళు ఏమి వాళ్ళకేం డబ్బులు ఎక్కువే మీకు తాగడానికి, తినడానికి, ఓటికి ఇంత డబ్బులు ఇవ్వట్లేదు. వచ్చే నిధులను దోసుకుందామనే ఆలోచనతోనే చేస్తారు ఎవరైనా సరే. మీరు నీతిగా నిజాయితీగా ఓటే వెయ్యాలి, కానీ వెయ్యలేకపోయారు. వాళ్ళు ఒకరికొకరు చూసుకొని డబ్బులు ఇవ్వడం ఇలాంటివి జరిగిపోయినాయి. కానీ అవినీతి జరగకుండా ఊర్లో ప్రశ్నించే గొంతుగా నింబడాల్సిన బాధ్యత మాత్రం యువతదే.
ఎందుకంటే మన నాన్నలకు, మన అమ్మలకు, మన తాతలకు, అవ్వలకు అక్షరజ్ఞానం లేకపోవడంతో, కొన్ని సందర్భాలలో ప్రశ్నించే ఆలోచన వాళ్ళకి లేకపోవడంతో ఎలా ప్రశ్నించాలి, చట్టవిరుద్ధంగా చేసిన వాళ్ళని ఎలా అడగాలి ఏంది అనేది వాళ్ళకి తెలియదు. తెలియకపోవడంతో వీళ్ళ అన్ని అరాచకాలు జరిగాయి చాలా వరకు. కానీ ఇప్పుడు అలా కాదు, యువత ఉన్నారు, యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరనే ఆలోచనతో మనమంతా కలిసి పని చేస్తే మరి త్వరలో నెక్స్ట్ జనరేషన్కైనా, అంటే నెక్స్ట్ సారి ఎలక్షన్లకైనా డబ్బులు పంచడానికి కాస్త ఆలోచిస్తారేమో, ఓట్లను కొనడానికి ఆలోచిస్తారేమో, నీతిగా నిజాయితీగా పనిచేయాలని అనుకుంటారేమో అనే ఒక చిన్న ఆలోచన మాత్రమే ఇది. అందుకోసమే మీరు అందరూ ఎక్కడికెక్కడ ఏ ఊర్లలో, ఏ గ్రామ పంచాయతీలో, ఏ గ్రామంలో మీకు మీరే సొంతంగా ప్రశ్నించే గొంతుగా ఉండి ప్రతి సమస్యపై ప్రశ్నిస్తూ, వాళ్ళు మన పార్టీ వాళ్ళైనా సరే వేరే వాళ్ళైనా సరే, మీరు అదే పార్టీలో పనిచేసినా సరే వేరే పార్టీ వాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరూ యువత యువకులు ఖచ్చితంగా ఆడ చేసే తప్పు అనిపిస్తే ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఈ నిధులు వస్తున్నాయంటే ఈ నిధులు ఎటు పోతున్నాయని ప్రశ్నించాలి. ఇలాంటి దిశగా మీరు పనిచేస్తే మాత్రం మన ఊర్లు అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఒక చిన్న నా యొక్క బాధ ఏంటంటే, మా ఊరు ఏకీగ్రహం కావడానికి చాలా బాధాకర విషయం. ఎందుకంటే అంటే వాళ్ళ ఆలోచన ఏదైనా కావచ్చు, కానీ చట్టానికైతే విరుద్ధంగానే పనిచేశారు, అలా ఎంచుకున్నారు. ఆ మార్గం అయితే తప్పు, 100కి 100% తప్పే. పోరాడడం చాలా వీలైనంత వరకు, కానీ సాధ్యం కాలేదు, అందులో బాధ. కానీ నేను ఇదే సందర్భంలో ఒక విషయం గురించి చెప్పగలను. మా ఊరి సర్పంచ్ గారికి, గౌరవనీయులైనటువంటి బాలకృష్ణ మామగారు, మీరు మన ఊరి అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తూ మన ఊరు అభివృద్ధి చెందించే దిశగా మీరు ప్రయత్నం చేస్తే నెక్స్ట్ సారి నువ్వు పోటీ చేసినా నిన్నే ఎన్నుకునే దిశగా మీరు పని చేయాలని కోరుకుంటున్నాను. ఎక్కడ మీరు వీళ్ళు నాకు సపోర్ట్ చేశారు, అప్పుడు నాతో పాటు తిరిగారు, వీళ్ళు తిరగలేదన్న ఆలోచనతో పెట్టుకోకుండా మీరు పని చేయాలని కోరుకుంటూ.
నా పేరు ఏ బాలకృష్ణ. నేను సరిత తిరుపతయ్య గారు నిర్మించిన బలపరిచిన అభ్యర్థిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ కలిసి నాకు అందరు కలిసి ఏకగ్రీవంగా అంటే ఆరగిద్ద గ్రామ అభివృద్ధికి తోడ్పడతానే విధంగా నన్ను ఏర్పాటు చేసుకొని అందరితో మాట్లాడుకొని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు ఆ ప్రజల అనుభవం నా మీద ఎంతైతే నమ్మకం ఉందో అదే నమ్మకంతో నేను ఈ రోజు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక యువకుడిగా నేను ఇక్కడ ఈ ప్రజాసేవలో ఈ ప్రజాసేవలో నిబంధత వీళ్ళకి క్రమశిక్షణగా నేను నా మీద బాధ్యత ఎంతైతే ఉందో నేను కూడా ఆ విధంగానే వీళ్ళకి సేవలు చేయాలా, ప్రజలతోనే ఉండాలి, నేను సన్నిహితంగా యువత కానీ ముందరకు రావాలా, ఈ భవిష్యత్తులో ఈ రాజకీయ పరంగా కానీ అభివృద్ధి.